గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నట్లు మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. మైలవరం మండలంలోని మొరుసుమల్లి గ్రామంలో 35.5 లక్షల ఎన్.ఆర్.ఈ.జి.ఎస్ నిధులతో 722 మీటర్ల పొడవున 4 చోట్ల నిర్మించిన సీసీ రహదారులను శాసనసభ్యులు కృష్ణప్రసాద్ బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ మైలవరం నియోజకవర్గంలో 27.5 కోట్ల వ్యయంతో సీసీ రోడ్లను నిర్మించినట్లు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం హయాంలోనే గ్రామీణ ప్రాంతాలలో రహదారుల అభివృద్ధి సాధ్యపడిందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Bharathavanitha TV.